జై బోలో గణేష్ మహారాజ్కి. ఎప్పుడూ ఖైరతాబాద్లో చాలా డిఫరెంట్గా వినాయకుడిని పెడుతూ ఉంటారు. అయితే ఈసారి వినాయకుడిని దేశ విదేశాల ఆ, ఖ్యాతి గడించిన ఖైరతాబాద్ గణేశుడు ఆ, ఈ ఏడాది సప్తముఖ మహాగణపతిగా దర్శనమిస్తున్నాడు. అయితే ఖైరతాబాద్లో గణేష్ ఉత్సవాలకి ఆల్రెడీ ప్రారంభమైంది, జనాలు వస్తున్నారు. ఆ, ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు వాళ్ళందరికీ దర్శనం అది చేసి చేపించి ఏ ఏ గొడవలు ఏ అడ్డంకులు లేకుండా నడిపిస్తున్నారు. కాబట్టి ఈసారి ఖైరతాబాద్ గణేష్ని డెబ్బై అడుగులు పెట్టారు. ఆ, శిల్పులు ఆ, శిల్పాలు ఆ, శిల్పాలు సిద్ధం చేశారు. అయితే సప్తముఖ ఒకవైపు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మరొక పక్క లక్ష్మీ పార్వతి ఆ, సరస్వతి ఆ, గణపతి ఉత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే చేస్తూ ఉంటారు. ఆ, కోరిన వరాలు ఇచ్చే ఈ ఖైరతాబాద్ వినాయకుడు ఆ, చాలా మహి మహిమలు గల వినాయకుడు. కాబట్టి గణపతి దగ్గరికి అందరూ భక్తులు వచ్చి ఆ, వాళ్ళ కోరికలు కోరుకుని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ప్రపంచకాంతికి ఆర్జించిన ఖైరతాబాద్ వినాయకుడు నేటికి ఆ, ఉమ్, సప్తముఖ మహాగణపతిగా దర్శనమిస్తున్నాడు. ఖైరతాబాద్లో గణపతి ఉత్సవాలు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖైరతాబాద్లో ప్రారంభించారు. డెబ్బై సంవత్సరాల వేడుకలలో భాగంగా ఈసారి వినాయకుడు ఆ వేడుకల్లో ఈసారి వినాయకుడు డెబ్బై అడుగుల ఎత్తులో ఆ, దర్శనమిస్తున్నాడు. కాబట్టి ఉత్సవాలు ఆ, ని- నిర్వాహకులు తెలుపుతున్నారు. వినాయక చవితి రోజు నుండి ఇంకా పదకొండు రోజులు మొత్తం ఈ వినాయకుడిని ఆ, ఉత్సవాలు చేస్తారు. కాబట్టి సుమారు రోజుకి రెండు లక్షల పైనే జనం వచ్చి భక్తులు వినాయకుడి దర్శనం చేసుకుని ఆ, వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా ఎప్పుడు కంటే ఈసారి బార్గేట్స్, పోలీసు సెక్యూరిటీ ఫుల్గా ఎక్కడికక్కడ నిఘా, ఎక్కడికక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా దర్శనం అయిపోవాలా బయటికి రావాలి అన్నట్టు పో- అందరూ దర్శనం చేసుకుని వెళ్తారు. కానీ ఒక పక్క వర్షం, కానీ ఈ జనాలు మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకుని వెళ్ళండి. ఫ్యామిలీస్తో, పెద్దవాళ్ళతో, పిల్లలతో వస్తున్నారు. అక్కడ మొత్తం బారిగేట్లు పెట్టారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మీరు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నడవకుండా బారిగేట్లు పెట్టిన ప్రకారమే ఆ రైల్వే ట్రాక్ జాగ్రత్తగా దాటి లోపలికి వెళ్ళండి, చూసుకుని మరీ వెళ్ళండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు మ్యాన్ హోల్ అవి ఓపెన్ చేసి ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుని ఆ స్వామివారిని కోరికలు కోరుకుని మనకి ఎప్పుడు మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అన్నట్టుగా మీరు అందరూ హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళండి. పిల్లలతో వస్తున్నారు కాబట్టి జాగ్రత్త. మరి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను కాబట్టి మన సురేష్ రెడ్నం యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విఘ్నేశ్వరుని నామం స్మరించుకోండి, ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం చేసుకోండి.